Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఒక హీరోయిన్ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు బాలీవుడ్ హీరోయిన్లకు మాత్రమే భారీ రెమ్యునరేషన్ అనేది ఉండేది. ఇప్పుడు సౌత్ హీరోయిన్లు కూడా భారీగా వసూలు చేస్తున్నారు. బాలీవుడ్ను బీట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక సౌత్లో అత్యధిక పారితోషికం అందుకునే నటి ఎవరో తెలుసా? ఒకప్పుడు హీరోలకు మాత్రమే రెమ్యునరేషన్ ఎక్కువగా ఉండేది. వారు కోట్లు తీసుకుంటున్న రోజుల్లో కూడా హీరోయిన్లు లక్షల్లో సరిపెట్టుకున్న రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు హీరోల్ని మించి రెమ్యునరేషన్ అందుకుంటున్నారు కొంతమంది హీరోయిన్లు. బాలీవుడ్లో ఇరవై నుంచి ముప్పై కోట్లకు పైగా రెమ్యునరేషన్ అందుకునే తారలు ఉన్నారు. ఇక ఇప్పుడు సౌత్లో కూడా హీరోయిన్ల రెమ్యునరేషన్ భారీగా పెరుగుతుంది. ఈ క్రమంలో నలభై ఏళ్ల ఓ హీరోయిన్ అయితే ఎప్పటికప్పుడు రేటు పెంచుతూ వస్తుంది. యాభై సెకండ్ల సీన్ కోసమే ఐదు కోట్లు వసూలు చేసిందట ఈ సీనియర్ బ్యూటీ. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఆ స్టార్ హీరోయిన్ మరెవరో కాదు, నయనతార. కేరళకు చెందిన నయనతార మలయాళం మూ సినిమాతోనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తమిళ సినీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు పొందింది. యాంకర్గా తన జీవితాన్ని ప్రారంభించి ఆసక్తి లేకుండానే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఈ నయనతార ఆ తరువాత కెరీర్లో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చింది. కెరీర్లో వచ్చిన బ్రేకప్స్ తరువాత తాను పరిశ్రమను విడిచి వెళ్లాలని నిర్ణయించుకున్నప్పటికీ మళ్ళీ ఫుల్ ఫామ్లోకి వచ్చి తన స్థానాన్ని నిలబెట్టుకుంది నయనతార. రజనీకాంత్, చిరంజీవి, షారుఖ్ ఖాన్, మోహన్ లాల్ లాంటి పాన్ ఇండియా స్టార్లతో కలిసి నటించిన నయనతార తెలుగు, తమిళ భాషల్లో తనకంటూ ప్రత్యేక స్థానం ఏర్పరచుకుంది. ఇటీవల బాలీవుడ్లో అడుగుపెట్టి భారీ విజయాన్ని సాధించింది. షారుఖ్ ఖాన్ జోడీగా ఆమె నటించిన జవాన్ సినిమా వెయ్యి కోట్లు వసూలు సాధించి నార్త్లో కూడా నయనతారను స్టార్ హీరోయిన్గా నిలబెట్టింది. ఆ తరువాత అక్కడ సినిమాలేవీ చేయలేకపోయినా నయనతార ఇమేజ్ మాత్రం భారీగా పెరిగిపోయింది. ఇప్పటి వరకు బాలీవుడ్ స్టార్ హీరోయిన్లు మాత్రమే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటారనే అపోహను చెరిపివేసింది south star heroine Nayanthara. Remuneration విషయంలో ఎప్పటికప్పుడు ఆమె పెంచుకుంటూ వెళ్తున్నట్లు తెలుస్తుంది. ఒక్కొక్క సినిమాకు ఆమె పదిహేను కోట్లకు పైగా వసూలు చేస్తున్నట్లు సమాచారం. ఆ మధ్యకాలంలో నయనతార చేసిన యాభై సెకండ్ల టీవీ ప్రకటన కోసం ఐదు కోట్ల రూపాయల పారితోషికం అందుకున్నట్లు తెలుస్తుంది. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఇది హై ఎండోర్స్మెంట్ డీల్గా గుర్తించవచ్చు. టాటా స్కై కోసం నయనతార ఈ ప్రకటనలో నటించింది. అయితే ఆమె రెమ్యునరేషన్ విషయంలో మాత్రం అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అనేది లేదు. ఫోర్బ్స్ ఇండియా టాప్ హండ్రెడ్ సెలబ్రిటీల జాబితాలో రెండు వేల పద్దెనిమిదిలో చోటు దక్కించుకున్న ఏకైక సౌత్ ఇండియన్ నటి నయనతార.
ఇరవై సంవత్సరాల సినీ ప్రస్థానంలో డెబ్బై ఐదు పైగా చిత్రాల్లో నటించి అనేక అవార్డులు అందుకుంది. తన సినిమా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఫేస్ చేసినా ఆర్థికంగా మాత్రం పక్కా ప్లాన్తో వెళుతుంది నయన్. సినిమాల ద్వారా తాను సంపాదించిన డబ్బును వ్యాపారాల్లో పెట్టుబడులు పెడుతుంది. తాను కూడా సొంతంగా కొన్ని వ్యాపారాలు స్టార్ట్ చేసింది. ఆర్థికంగా ఉన్నత స్థానానికి చేరుకుంది బ్యూటీ. అంతేకాదు, సౌత్లో ప్రైవేట్ జెట్ కలిగిన హీరోయిన్గా రికార్డ్ సాధించింది నయనతార. నటనతో పాటు నిర్మాతగా కూడా మారింది ఈ నయన్. రౌడీ పిక్చర్స్ అనే నిర్మాణ సంస్థను నడిపిస్తూ పలు బ్లాక్ బస్టర్ సినిమాలు నిర్మించింది నయనతార. స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న టైంలోనే రెండుసార్లు ప్రేమలో పడిన నయన్ రెండు బ్రేకప్స్తో ఇండస్ట్రీలో కనిపించకుండా పోతుంది అనుకున్నారు అంతా. ఎందుకంటే నయన్ రెండు ప్రేమలు వివాదాస్పదం అయ్యాయి. సింబుతో జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. అది అయిపోయిన తరువాత స్టార్ కొరియోగ్రాఫర్ ప్రభుదేవాతో పెళ్లికి రెడీ అయ్యింది నయన్. కానీ ప్రభుదేవా భార్య చేసిన గొడవల కారణంగా వీరి బంధం తెగిపోయింది. ఆ తరువాత కొంతకాలానికి దర్శకుడు విఘ్నేష్ శివన్తో ముచ్చటగా మూడోసారి ప్రేమలో పడిన ఆమె దాదాపు ఐదేళ్లు రిలేషన్లో ఉంది. ఆ తరువాత విఘ్నేష్ను వివాహం చేసుకున్న నయనతార సరోగసి ద్వారా కవలలకు జన్మనిచ్చింది. తన పెళ్లిని డాక్యుమెంటరీగా తెరకెక్కించడానికి ఓ ప్రముఖ స్ట్రీమింగ్ ప్లాట్ఫారంతో డీల్ కుదుర్చుకుని ఏకంగా ఇరవై ఐదు కోట్లు సంపాదించింది నయనతార. ఈ డాక్యుమెంటరీ విషయంలో కూడా వివాదంగా మారింది నటి. విఘ్నేష్తో ప్రేమలో పడ్డ నానుమ్ రౌడీదాన్ సినిమాలోని క్లిప్ను తన డాక్యుమెంటరీలో పర్మిషన్ లేకుండా వాడడంతో ఆ సినిమా నిర్మాత ధనుష్ ఈ విషయంలో లీగల్గా ప్రొసీడ్ అయ్యారు. దాంతో ధనుష్పై వివాదాస్పద చర్యలు చేపట్టింది. ఇవండి మీ నయనతార గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.